శ్రీకాకుళం జిల్లా బూర్జ సరుబుజ్జిలి రెవెన్యూ పరిధిలో సూపర్ క్రిటికల్ థర్మల్ ప్లాంట్ ఏర్పాటు కానుంది. ఏపీ జెన్కో ఆధ్వర్యంలో బృందం అధ్యయనం చేసింది. దీంతో ప్లాంట్ సాధ్యాసాధ్యాలపై జిల్లా వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇప్పటికే ప్లాంట్ ఏర్పాటును పలు సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. వైసీపీ ఆముదాల వలస నియోజకవర్గ ఇన్ఛార్జ్ చింతాడ రవికుమార్ గ్రామాల్లో పర్యటించి ప్రజల ఉద్దేశం తెలుసుకుంటున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం చింతాడ రవికుమార్తో మా ప్రతినిధి రాము face to face.
Srikakulam జిల్లా ఆమదాలవలస నియోజకవర్గం బూర్జీ సరుబుజ్జిలి రెవెన్యూ పరిధిలో ఏపీ జెన్కో ఆధ్వర్యంలో ముప్పై వేల కోట్లతో మూడు వేల రెండు వందల మెగావాట్స్ విద్యుత్ థర్మల్ సూపర్ విద్యుత్ కేంద్రం సంబంధించి అయితే భూసేకరణ అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఏపీ జెన్కో ఆధ్వర్యంలో ఒక బృందం కూడా పరిశీలించింది. అయితే దీనికి కావలసిన సుమారు రెండు వేల ఎకరాలను సేకరించడానికి అయితే సన్నద్ధమైన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో వివిధ సంఘాల నుంచి అయితే వ్యతిరేకత అయితే వస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆమదాలవలస నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ చింతాడ రవికుమార్ ఆధ్వర్యంలో గిరిజన గ్రామాల్లో పర్యటించి గిరిజనుల తాలూకా ఇష్టాలను కూడా తెలుసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనతో పాటు చింతాడ రవికుమార్ గారు ఉన్నారు. సార్, చూసుకుంటే థర్మల్ విద్యుత్ ప్లాంట్ రావడం అనేది శ్రీకాకుళం సంబంధించిన వలసలకి అడ్డుకట్ట వేయొచ్చు అనేసి అధికార పార్టీ నుంచి వస్తున్న వాదన, దీన్ని మీరు వ్యతిరేకిస్తున్నారని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. దీనిపై మీరు ఏమంటారు? థర్మల్ విద్యుత్ రావడం కేంద్రం రావడం మంచిదంటారా కాదు?
థర్మల్ విద్యుత్ కేంద్రాలను అంటే ఇది మొత్తం యాక్చువల్ గ్లోబల్ వార్మింగ్ అని చెప్పేసి ఒక డేంజర్ అనేది ప్రపంచం ఎదుర్కొంటున్న నేపథ్యంలో ప్యారిస్ సమ్మిట్లోనే ప్రతి దేశం కూడా ఈ థర్మల్ విద్యుత్ కేంద్రాలని డిస్కరేజ్ చేస్తున్నాయి, అంటే ఎంకరేజ్ చేయకుండా ఆపాలని ప్రయత్నిస్తున్నాయి. అలాంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లా కూడా మాకు థర్మల్ విద్యుత్ పవర్ ప్లాంట్ అవసరం లేదు అని చెప్తే ఆ ప్లాంట్ని తీసుకొచ్చి ఆమదాలవలస నియోజకవర్గంలో పెట్టి ఈ ఎమ్మెల్యే ఏమంటున్నాడండి, నేను అభివృద్ధి చేస్తానని చెప్పేసి చూపిస్తున్నాడు. అంటే ఆదివాసీలందరినీ ఈ గ్రామాల నుండి బయటికి తోసేసే తోసేయడం అభివృద్ధా? ఇక్కడ ఏంటండి, తరతరాలు బట్టి వాళ్ళు ఈ చెట్టుల్ని, ఈ పుట్టల్ని, కొండల్ని నమ్ముకొని జీవనం సాగిస్తున్నటువంటి సుమారు పన్నెండు పదమూడు గ్రామాలు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళందరినీ బయటికి తోసేస్తారా? వాళ్ళకి సరే ఏదైనా ఆర్ఆర్ ప్యాకేజ్ ఇచ్చి ఎక్కడైనా ఇల్లు కట్టగలరు. వాళ్ళకు ఉపాధి ఎలా దొరుకుతుంది? ఉపాధి ఎలా కల్పిస్తారు? ఈ దీని ద్వారా వచ్చేదో మేము రెండు వేలు ఉద్యోగాలు మూడు వేలు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి అంటున్నారే. ఇంకా టెక్నికల్ ఇష్యూస్ మాట్లాడుకుంటే అసలు పవర్ ప్లాంట్ పెట్టడానికి మీకు వాటర్ ఎక్కడ ఉంది? వంశధార వంశధార రిజర్వాయర్లో దీనికి అలొకేషన్ ఉందా అసలు? వంశధార రిజర్వాయర్కి మనకి వంశధార రిజర్వాయర్లో నీరెంత? హై లెవెల్ కెనాల్ ద్వారా పారిస్తాను అంటున్నావు కదా, హై లెవెల్ కెనాల్ వంశధార రిజర్వాయర్లో ఎనిమిదిన్నర తొమ్మిది టీఎంసీలు నీరు ఉంటే తప్పించి వంశధార హై లెవెల్ కెనాల్ చుక్క నీరు రాదు. మరి నీరు ఎలా ఇస్తాను? వంశధార రిజర్వాయర్లో నీరు ఉండాలంటే ముందు నేరడు బ్యారేజ్ క్లియర్ చేయాలి కదా. నేరడు బ్యారేజ్ కట్టాలంటే వరి ఒరిస్సాతో ఉన్న డిస్ప్యూట్స్ని క్లియర్ చేయాలి కదా. ఈ రోజు నేరడు బ్యారేజ్ స్టార్ట్ చేస్తే ఐదు ఆరు సంవత్సరాలు పడుతుంది అది కట్టడానికి. నీరు ఇవ్వకుండా, నీరు లేకుండా వీళ్ళ పవర్ ప్లాంట్ ఉందని చెప్పేసి వీళ్ళ భూములు లాక్కొని ఏం చేయడానికి ఇది?
ఇది ఈ ప్రజలందరూ ఈ ఆదివాసీల్లో ఉన్నటువంటి అనుమానం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మీద మాకు ఎవరికీ నమ్మకం లేదు. చంద్రబాబు నాయుడు ఎంతసేపు తాబేదారులకు అందించడమే ఆయన పని అనమాట. ఆయన పెత్తందారీ వ్యవస్థ తయారు చేయడమే ఆయన పని. ఈ భూముల్ని పంతొమ్మిది వందల నలభై నాలుగు ఎకరాల భూముల్ని ఈ పేదల దగ్గర ఇది ప్రభుత్వ రంగ సంస్థ అని చెప్పేసి లాక్కొని రేపు పొద్దున్న ప్రభుత్వ ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తారేమో అనే ఒక సందేహం, ఒక డౌట్ అనేది మా అందరి మనసుల్లో ఈరోజు ఉంది.
అంటే జనరల్ గా చూసుకుంటే ఏపీ జెన్కో ఆధ్వర్యంలోనే ఈ ఫ్యాక్టరీని పెడదామని చెప్తున్న పరిస్థితి ఉంది.
ఎందుకు
అయితే మీకు ప్రైవేట్ వ్యక్తులకి ఒప్పజెప్తారనే సందేహం నేపథ్యంలో మీరు దీన్ని వ్యతిరేకిస్తున్నారా, లేకపోతే ఇక్కడున్న భూములు ఇవ్వడానికి గిరిజనులు సుముఖంగా లేరని వ్యతిరేకిస్తున్నారా?
ఒకటి ఎందుకనంటే ప్రైవేట్ వ్యక్తులకు అంద అప్పచెప్తారనే ఒక అనుమానం ఎందుకు కలుగుతుందంటే, హిందూజా పవర్ ప్లాంట్ ఉంది ఇక్కడ, ఎక్కడ మనకు పెదగంట్యాడ, విశాఖపట్నం జిల్లా పెదగంట్యాడ దగ్గర హిందూజా పవర్ ప్లాంట్ ఉంది. దాన్ని కూడా ఆ భూసేకరణ చేసేటప్పుడు ఏపీ జెన్కోనే ఇక్కడ పవర్ ప్లాంట్ పెడుతుంది అని చెప్పేసి భూసేకరణ జరిపారు. కొబ్బరికాయ కొట్టి ఫౌండేషన్ స్టోన్ స్టోన్ వేసే సమయంలో ఈ పవర్ ప్లాంట్ తీసుకెళ్లి హిందూజా వాళ్ళకి అప్పచెప్పారు. అలాగే ఈస్ట్ గోదావరి జిల్లాలో గ్యాస్ గ్యాస్ పవర్ ప్లాంట్ ఒకటి జెన్కో ద్వారా స్టార్ట్ చేస్తామని చెప్పారు. దాన్ని కూడా కొబ్బరికాయ కొట్టేటప్పుడు తీసుకెళ్లి జీవీకే వాళ్ళకి అప్పచెప్పారు. అంటే వీళ్ళు ఏంటంటే ఈ పెత్తందారులకు అప్పచెప్తారనే ఒక సందేహం ఒకటి. ఇంకా దీనివల్ల ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ల చుట్టుపక్కల కార్బన్ డైఆక్సైడ్, సల్ఫర్ డైఆక్సైడ్, ఈ ఒక ప్రాణాంతకమైనటువంటి ఒక గ్యాసులను అనేది ఈ ప్లాంట్ రిలీజ్ చేస్తుంది. దాని ద్వారా ఈ ఒక్క గిరిజన ప్రాంతాలే కాదు, ఈ ఈ రెండు మూడు మండలాల్లో ఉన్న ఆమదాల వలస, బూర్జ, సరుబుజ్జిలి మండలాల్లో ఉన్న వేలాది కుటుంబాలు కూడా బాధ బాధలు పడాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. ఈ పవర్ ప్లాంట్కి వాటర్ ఇచ్చేస్తే రెండున్నర లక్షల ఎకరాలకు నీరు ఇవ్వాలి వంశధార ప్రాజెక్ట్ ద్వారా. ఆ నీరు నీరు ఎక్కడి నుండి ఇస్తారు మరి? ముప్పై వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక పవర్ ప్లాంట్ నిర్మిస్తుంటే దానికి నీరు ఇవ్వకుండా పంట పొలాలకు నీరు ఇస్తారా? సో పంట పొలాలను కూడా ఈరోజు ఎండబెట్టే పరిస్థితి నెలకొంటుందేమో. ఈ డౌట్లన్నీ మా మదిలో ఉన్నాయి, మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
ఇది పరిస్థితి. ఏదైతే థర్మల్ విద్యుత్ ప్లాంట్ సంబంధించి ఈ ముప్పై వేల కోట్లతో పెట్టుబడితో పెట్టిన సూపర్ క్రిటికల్ థర్మల్ ప్లాంట్ సంబంధించి అయితే ఏదో అఖిలపక్ష సమావేశం నిర్వహించాలి. నిర్వహించిన తర్వాత మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, అనుమానాలు అన్నింటిని కూడా నివృత్తం చేయాలి. నివృత్తం చేసిన తర్వాతే ఈ అభివృద్ధి అనేది చేయాలని మాకు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.